హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 8వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే మంగళవారం అండి. టైం చూసుకున్నట్లయితే 5 గంటలు అయితే అవుతుందండి. ఈరోజు నేను ఒక కార్ని చూస్తానికైతే వచ్చానండి. ఇది మార్నింగు మన గ్రూప్లో అయితే పెడతాం అయితే జరిగిందండి. పెట్టిన 10 నిమిషాల్లోనే ఆరిఫ్ గారు ఈ కారు ఫోటోలు, ఓన్లీ ఫోటోలు పెట్టాను. ఫొటోస్ చూసి నచ్చి ఈ కారుకి అయితే 20,000 అడ్వాన్స్ పంపడం జరిగింది. ఈ అపార్ట్మెంట్లో కారు అండి. ఘజియాబాద్లో అయితే ఉన్నాను నేను. అపార్ట్మెంట్ నుంచి బయటకు వచ్చింది. ఇంకొక కారు కూడా ఉంది అపార్ట్మెంట్లో అమ్మేది. ఈ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి డ్రైవర్స్ నాకు చెప్పారు. ఇంకోటి WRV కూడా ఉంది, అది కూడా ఫొటోస్ పెడతాను, మనకి వస్తాయన్నమాట. చూడొచ్చు, ఇది ఆరిఫ్ గారికి అనంతపురం వాసులకైతే అమ్మటం అయితే జరిగింది. 2015 కారు అండి. 71,000 తిరిగింది. Genuine reading, first owner car, 2 keys ఉన్నాయి. ఇన్సూరెన్స్ 4,90,000 రూపాయలు ఐడి వాల్యూతో అయితే ఉందండి. చూడొచ్చు, షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉందండి కారు. టైర్స్ కూడా దాదాపుగా 80% టైర్స్ అయితే ఉన్నాయి. అనంతపురం వాసులకైతే అమ్మటం జరిగింది. గ్లాసులు కానీ డోర్లు కానీ ఏం చేంజ్ అవ్వలేదండి. షోరూమ్ బండి ఎలా ఉంటుందో అలా ఉంది. ఈ కార్ని నేను 4,03,000కి ఇప్పించడం అయితే జరిగింది మన ఆరిఫ్ గారికి. అలాగే కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఆర్ఎస్ స్పోర్ట్స్ వర్షన్, మొబిలియోలో ఆర్ఎస్ వర్షన్ అండి. 100లో 100 కస్టమర్లలో ఒక్క కస్టమర్ మాత్రమే ఆ రోజుల్లో కొత్త కారు అయితే కొనుక్కోవడం అయితే జరిగింది. స్పోర్టివ్ లుక్ స్పాయిలర్ ఉంటుంది. అలాగే రూఫ్ మంచిగా ఉంది. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. షోరూమ్ బండి అండి. అలాగే చూసుకున్నట్లయితే భయ్యా బానెట్ కోలేనా ఎక్ బార్, భయ్యా బానెట్ కోలే ఎక్ బార్. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ 80% టైర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. 71,000 తిరిగింది. 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. చిల్డ్ ఏసీ అండి. అసలు కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవడమే కార్ని. చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కీస్ కూడా 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి ఈ కారు గేర్ లాక్ కూడా అయితే ఉందండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 71,000 తిరిగింది. సేఫ్టీ పరంగా air bags, ABS, reverse parking sensors, music system కూడా మంచి బేస్తో అయితే వస్తుందండి. గవర్నమెంట్ ఎంప్లాయ్ యూజ్ చేసినటువంటి కారు అపార్ట్మెంట్లో నుంచి ఇప్పుడే బయటకు వచ్చింది. డీల్ కూడా అయిపోయింది కారు. ఒకసారి మీరు కూడా చూస్తారు అన్నట్టుగా చూడొచ్చండి. ఇంజన్ ఎంత నీట్గా ఉందో చూడొచ్చండి. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2015 కారు అండి. Honda Mobilio RS sports version. ఎక్కడ ఇంత రస్ట్ కానీ మట్టి కానీ ఏం లేదండి. చాలా అంటే చాలా నీట్గా వాడినటువంటి కారు. ఆర్ఎస్ స్పోర్ట్స్ వర్షన్, 71,000 తిరిగిందండి. ఇన్సూరెన్స్ ఉంది, 2 కీస్ ఉన్నాయి. ఈ కార్ని ఆరిఫ్ గారు అనంతపురం వాసులకి 4,03,000కి ఇప్పించడం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఈ కారు కొత్తలో దాదాపుగా 11-12 లక్షలు అయితే ఉందండి. చూడొచ్చు, ప్రొజెక్టరు హెడ్ ల్యాంప్స్ అయితే వస్తాయి. హెడ్ ల్యాంప్స్ కూడా సీల్ హెడ్ ల్యాంప్స్ ఎట్లుంటాయి అట్లున్నాయి. ఎక్కడ ఎటువంటి ఈ కూడా క్లిప్స్ ఇరుగుతాయి అటువంటి.